మొదటి మాటను మరి ధ్యానించాము. తండ్రి వీరేమి చేయుచున్నారో ఎరుగరు గనక వీరిని క్షమించండి అని చెప్పుకున్నాం.
మరి రెండో మాటగా దీనిని ఏం చేస్తున్నాం? ధ్యానిస్తూ ఉన్నాం.
అంటే దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ యొక్క దొంగను చూచి యేసు ప్రభువారి మాటను చెబుతున్నాడు. నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అని చెప్తూ ఉన్నాడు. ఈ మాటను చెప్పడానికి గల కారణం ఏంటంటే ఆ దొంగలో ఉన్నటువంటి ఆ యొక్క హృదయాంతరంగాన్ని దేవుడు పరిశీలించాడు. అంటే మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడుతుంటారు, కానీ దేవుడైతే హృదయాంతరంగాలను పరిశీలించగలిగిన దేవుడు. మరి అక్కడ ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువుని సిలువేసినప్పుడు కుడి పక్కన ఒక దొంగను, ఎడమవైపు ఒక దొంగను మరి ఆయనతో పాటు కూడా సిలువలో చూస్తూ ఉన్నాం మనం కూడా. మరి దొంగను గ్రహించినప్పుడు ఆ దొంగ, ఒక దొంగ అయితే ఏమంటున్నాడట, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే, నువ్వు నిజంగా మెస్సయ్య అయితే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించలేవా? నువ్వు నిన్ను యూదుల రాజు అని చెప్పుకుంటున్నారు కదా. ఏమని చెప్పుకుంటున్నారట? యూదుల రాజు అని చెప్పుకుంటున్నారు కదా. నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించలేవా అని మరి ఆ దొంగ మాట్లాడుతూ ఉన్నప్పుడు మరి యేసు ప్రభు వారు ఎక్కడ శోధించబడుతున్నాడట? సిలువ పైకి ఎక్కిన తర్వాత కూడా శోధించబడుతూనే ఉన్నాడు. మరి సిలువను మోసుకుంటూ వస్తున్నప్పుడు ఎంతో శ్రమను అనుభవించాడు. తను ఎన్నో కొరడ దెబ్బలు తిన్నాడు. మరి అనేక మంది చేత అవమానించబడ్డాడు, నిందలు వేయబడ్డాయి, రక్తము కార్చబడింది. మరి తన శరీరము నాగలి చాలు వలె దున్నబడిందని రాయబడతా ఉంది. అన్ని శ్రమలు అనుభవించినప్పటికీ కూడా, అంత శోధన అనుభవించినప్పటికీ కూడా, చివరికి సిలువ పైన వేలాడుతున్నప్పుడు కూడా శోధించబడుతూనే ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఎక్కడ శోధించబడుతున్నాడట? సిలువ పైన ఉన్నప్పుడు కూడా ఆ దొంగ శోధిస్తూ ఉన్నాడు. నువ్వు యూదుల రాజు అని చెప్పుకుంటూ ఉన్నారు, దేవుని కుమారుడని చెప్పుకుంటున్నారు. నువ్వు నిజముగా దేవుని కుమారుడు అయితే ఏం చేయమన్నాడు? నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించలేవా అని ప్రశ్నిస్తూ ఉన్నాడట. అంటే ఆ సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు శోధించబడుతున్నట్లుగా మనం గ్రహించాలి. మరొక దొంగ అయితే ఏమంటున్నాడంటే, ఆ దొంగతో అంటున్నాడు, ఎప్పుడైతే ఈ మాటను చెప్పాడో ఆ దొంగతో ఏం చెప్తున్నాడట? మనమైతే తప్పు చేసాము, మనమైతే లేకపోతే అన్యాయముగా ఏంటది నేరాలు చేశాము, లేకపోతే మనము దుర్మార్గులుగా ఉన్నాము, మనం అన్యాయం చేసాము కనుక మనకి ఈ శిక్ష తగినదే. కానీ ఆయన నువ్వు దూషిస్తూ ఉన్నావని పక్కవాడిని గద్దిస్తూ ఉన్నాడట. నువ్వు గద్దించడం ఏమీ బాగోలేదు. ఎందుకంటే మనము చేసిన తప్పులను బట్టి, మనము చేసినటువంటి అతిక్రమములను బట్టి, మనము కలిగి ఉన్నటువంటి దుర్మార్గతను బట్టి మనము ఈ శిక్షకు అర్హులమే, మనము శిక్ష పొందవలసిన వారమే. కానీ ఆయనలో ఏ దోషము కూడా చూడలేదు, ఆయనలో ఏ తప్పు కూడా లేదు, ఆయన నిర్దోషిగా ఎంచబడ్డాడు కాబట్టి అని ఆయన ఏం చేస్తున్నాడట? గద్దిస్తూ ఉన్నాడట. గద్దిస్తున్నాడంటే అతను ఏం చేస్తున్నాడు? తిడుతూ ఉన్నాడు. నువ్వు మాట్లాడేది ఎంత మాత్రం కూడా పద్ధతిగా లేదు అని చెప్తూ ఉన్నప్పుడంట యేసు ప్రభు వారు ఆ మాటను వింటూ ఉన్నాడు. చివరగా దొంగ చెప్తూ ఉన్నాడు, ప్రభువా ఇదిగో నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో. ఎందుకు ఆ మాటను దొంగ చెప్పగలిగాడు అంటే, ఆ దొంగ ఈయన మెస్సయ్యని గుర్తించగలిగాడు. ఈయనే మెస్సయ్యని అతను గ్రహించి ఏమంటున్నాడట, నీ రాజ్యం వచ్చినప్పుడు నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభువా. ఏ రాజ్యము? పరదేశు. ఏ రాజ్యం అంట? అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట ఏంటంటే, నీవు కూడా నాతో, అంటే నేడు నాతో పరదేశులో ఉందువు. అంటే ఈ రోజే ఎక్కడ ఉంటాడట? పరదేశులో ఉందు అని చెప్పాడట. అంటే మాటను చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఆ దొంగలో ఉన్నటువంటి పశ్చాత్తాపము కలిగినటువంటి మనస్సును దేవుడు చూస్తున్నాడు. ఆ దొంగలో ఉన్నటువంటి ఆ వేదనతో ఉన్నటువంటి ఆ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. పశ్చాత్తాపము కలిగినటువంటి మనస్సును దేవుడు చూస్తూ ఉన్నాడు. అంటే చివరి సమయంలో మరణానికి చేరువలో ఉన్నటువంటి ఆ వ్యక్తి, మరణానికి సమీపంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఏమని పశ్చాత్తాపడుతున్నాడంటే, నేను దోషము కలిగి ఉన్నాను, నేను అతిక్రమము చేసి ఉన్నాను, నేను దుర్మార్గతను కలిగి ఉన్నాను ప్రభువా. తన మనసులో పశ్చాత్తాపడుతున్నాడు. తన మనసులో ఆ చేసినటువంటి ఆ మోసమును బట్టి, చేసినటువంటి ఆ యొక్క దుర్మార్గతను బట్టి, అతను చేసినటువంటి అతిక్రమమును బట్టి పశ్చాత్తాపడుతున్నాడు. నేను ఎలాగ చేయకుండా ఉండినట్లయితే బాగుండునేమో, నేను ఈ విధంగా చేశాను కాబట్టి నేను ఈ విధంగా సిలువలో, నేను కూడా సిలువలో ఎక్కించబడ్డాను. ఈరోజు నన్ను తప్పించేవారు ఎవరు కూడా లేరు. కానీ నా ఆత్మను రక్షించగలిగినటువంటి వాడు మెస్సయ్య ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగాక. ఆ మెస్సయ్య నన్ను రక్షించగలుగుతాడు.
నా ప్రతి పాపము నుండి విడిపించగలుగుతాడు అని ఆ సిలువలోని ఆ దొంగ ఏం చేస్తున్నాడు తెలుసా? తనలో తాను పశ్చాత్తాపడుతున్నాడట. ఈ దినము దేవునికి వేరుగా ఉండి మీరేమీ కూడా చేయలేరని లేఖనం సెలవిస్తా ఉంది. ఆయనకు వేరుగా ఉండి మనమేమీ కూడా చేయలేము. ఆయన మాత్రమే మన ఆత్మకు రక్షణ అనుగ్రహించే దేవుడు. ఆయన మాత్రమే మన ఆత్మను రక్షించగలిగినటువంటి దేవుడు. ఆయన మాత్రమే మన ప్రతి పాపము నుండి విడిపించగలిగినటువంటి దేవుడు. ఆయన రక్తములో మాత్రమే పరిశుద్ధత కలిగి ఉంది. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఎవరు విశ్వాసం ఉంచారు అంటే ఆ దొంగ, సిలువలో ఉన్నటువంటి దొంగ చివరి సమయములోనైనా సరే పశ్చాత్తాపడడం నేర్చుకున్నాడు. పశ్చాత్తాపడే మనసును కలిగి ఉన్నాడు. ఎప్పుడు, ఏ సమయంలోనంట? చివరి సమయంలో. ఇంకా అవకాశం లేదు అతనికి. ఆ సిలువలో మరణించాల్సిందే. మరణించే ముందైనా సరే ఏం చేశాడు తెలుసా? పశ్చాత్తాపడడం గ్రహించాడు దేవుడు. ఆ యేసు ప్రభువారు తన హృదయంలో ఉన్న పశ్చాత్తాపాన్ని చూస్తూ ఉన్నాడు. అతడు పాపినని గ్రహించగలిగాడు. నా పాపము నుండి విడిపించేవారు ఎవరూ లేరు, నేను చేసిన అతిక్రమములను తుడిచేవారు ఎవరూ లేరు, కానీ ఆ మెస్సయ్య ఒక్కడు మాత్రమే నన్ను విడిపించగలుగుతాడు అన్నటువంటి విశ్వాసము అద్భుతం గ్రహించడం ప్రారంభించాడు. అప్పటి నుండి ఏం చేస్తున్నాడంటే పశ్చాత్తాపడుతున్నాడు. యేసు ప్రభువారు తన హృదయాన్ని గ్రహించాడు. తను అంటున్నాడు, ప్రభువా, నీ రాజ్యములో నన్ను కూడా జ్ఞాపకం చేసుకుని ఆయన అని ఎప్పుడైతే తను పలికాడో ఆ మాటను బట్టి యేసు ప్రభువారు తన పశ్చాత్తాపడినటువంటి మనస్సును గ్రహించి ఏమంటున్నాడట? నీవు కూడా నేడు నాతో పరదైసులో ఉందువు. చూసేవారికి లేకపోతే చూసే పక్కన వాడికి ఎగతాళిగా అనిపించవచ్చు. ఎందుకంటే ఆయన దేవుని యందు విశ్వాసం ఉంచలేకపోయాడు. తను చేసినటువంటి దోషాన్ని అంగీకరించే మనస్సు అతనికి రాలేదు. అతడు చేసిన పాపమును బట్టి పరిహారార్థం జరిగించుకోవాలని ఆలోచన లేదు. తన పాపమును బట్టి పశ్చాత్తాపం కలిగే మనసు ఆయనకు రాలేదు. అతడు చేసిన అతిక్రమమును బట్టి క్షమించబడాలి అనే ఆలోచన అతనికి కలగలేదు. అందుచేతనే ఆయన విశ్వాసం ఉంచలేదు కనుక అతడు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడట? నిత్య నరకాగ్నిలోనికి కొనిపోబడతా ఉన్నాడు. ఇక్కడ మెస్సయ్య అని నమ్మేవారు అప్పుడు ఎవరని నమ్మేవారట? ఒక ప్రవక్త వస్తాడని కొంతమంది నమ్మేవారు. ఈయన మెస్సయ్య వస్తాడని గుర్తించాడు. మెస్సయ్య ఈయనని అతడు విశ్వాసం ఉంచాడు కనుక నువ్వు దేవుని కుమారుడు అని నేను నమ్ముచున్నాను, నీ వచ్చే సమయంలో నన్ను కూడా నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభువారితో ఈ మాటను పలుకుతున్నాడు. ఆ మాట చెప్పిన వెంటనే యేసుక్రీస్తు ప్రభువారు తనకు సమాధానం ఇచ్చాడు అంటే అర్థం ఏంటంటే సమాధానం తీసుకునే అర్హత ఈయన పొందుకున్నాడు.
ఒక జవాబు రావాలి దేవుని దగ్గర నుండి. మనం లేదా చేసిన ప్రార్థనకు జవాబును మనం పొందుకోవాలి. మనం చేసినటువంటి ఆ ప్రార్థనకు ప్రతిఫలాన్ని పొందుకోవాలి అంటే మనం ఏం చేయగలగాలి? మన హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. మనం చేసే ప్రార్థన దేవుడు వింటూ ఉన్నాడు. ఆ ప్రార్థనలో ఏ లోపము లేనట్లయితే, లేదా ఆ ప్రార్థన ద్వారా నువ్వు ఏ విధమైనటువంటి లేకపోతే ప్రార్థన అనుభవాన్ని నువ్వు కలిగి ఉన్నావో ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తూనే ఉన్నాడు. అది దేవునికి ఇష్టమైనదైతే వెంటనే మనకేం చేయబోతున్నాడు? జవాబునిస్తా ఉన్నాడు. కానీ ఈ యొక్క దొంగ విషయంలో అయితే మాత్రము తన పశ్చాత్తాపడడం దేవుడు గ్రహించగలిగాడు. చివరి సమయంలోనైనా సరే దేవునికి మొరపెట్టడం ప్రారంభించాడు. చివరి స్థితిలో కూడా తన ప్రతి పాపము నుండి విడిపించబడాలని ప్రార్థన చేశాడు, పశ్చాత్తాపడ్డాడు, కన్నీరు కార్చాడు, తన హృదయంలో వేదన పడ్డాడు. ఎవరంటే ఆ సిలువలో ఉన్నటువంటి దొంగ. ఆ దొంగ కలిగినటువంటి మనస్సును లేకపోతే ఆ మార్పును, ఆ పశ్చాత్తాపాన్ని ఈ దినము మనము కూడా కలిగి ఉండాలి. చాలా సందర్భాల్లో దేవుని సన్నిధిలో ఉంటాము, కానీ మన యొక్క అతిక్రమములను బట్టి మనం ఏం చేస్తూ ఉంటామంటే పశ్చాత్తాపడే మనసు రాదండి. ఆజ్ఞ అతిక్రమమే పాపమని దేవుని లేఖనం సెలవిస్తాం. అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించినప్పుడు మనం ఎందులో జీవిస్తున్నాము? పాపంలోనే జీవిస్తూ ఉన్నాం. దేవుని మాట వినకపోవడమే పాపము అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. మరి వాక్యాన్ని వినకపోవడమే పాపము. ఆ వాక్యాన్ని ఇంకా గ్రహించుకోలేకపోవడం కూడా, ఆ వాక్య ప్రకారం జీవించలేకపోవడం కూడా, ఆ వాక్యానికి లోబడి ఉండలేకపోవడం కూడా పాపమే. అర్థమైందండి? ఇప్పుడు ఈ పాపమును బట్టి మన అతిక్రమము క్షమించబడ్డదా? మన పాపం పరిహరించబడిందా? మరి మన పాపములు పరిహరించబడాలి అంటే మనం ఏం చేయగలగాలి? పశ్చాత్తాపడాలంట దేవుని సన్నిధిలో. మనం అనుకుంటాము, బాప్తీసం తీసుకున్నాము, యేసుక్రీస్తు నమ్ముకున్నాము, బాప్తీసం తీసుకున్నాము, నేను పరిశుద్ధుని అయిపోయాను, దేవుడు నన్ను క్షమించేశాడు, అంతటితోనే అయిపోయింది నా జీవితం, ఇప్పుడు నాకు పరలోక రాజ్యం ఉందని నువ్వు నమ్మి దేవుని సన్నిధిలో ఉంటున్నావేమో కానీ ప్రతి దినము కూడా నువ్వేం చేయాలంటే పశ్చాత్తాపడే అనుభవాన్ని నువ్వు కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం కలిగాక. ప్రతిరోజు కూడా ఉదయం లేచినది మొదలుకొని నువ్వు పండుకునేంత వరకు కూడా, నువ్వు నిద్రపోయేంత వరకు కూడా ఏదో ఒక లోపాన్ని, ఏదో ఒక పాపాన్ని, ఏదో ఒక లేకపోతే అతిక్రమాన్ని మనం కలిగి ఉంటూనే ఉన్నాం. మన మాట ద్వారా కావచ్చు, ఆలోచన ద్వారా కావచ్చు, మన చూపుల ద్వారా కావచ్చు, మన యొక్క ఉద్దేశాల ద్వారా కావచ్చు, అంతే కదండి. ప్రతి విషయంలో కూడా ఏదో ఒక లోపాన్ని, ఏదో ఒక పాపమును మనం కలిగి ఉంటా ఉన్నాము అంటే మరి ప్రతి మన పాపమును బట్టి మనం ఏం చేయగలగాలి? పశ్చాత్తాపడాలి. ఎప్పుడు పశ్చాత్తాపడాలి? ప్రతి దినము కూడా మనం ఏం చేయాలట? పశ్చాత్తాపడుతూనే ఉండాలి. ప్రతి దినము కూడా మనల్ని మనం నూతన పరుచుకోవాలి. మన యొక్క రక్షణను మనం కాపాడుకుంటూ ఉండాలి. నేను రక్షించబడ్డాను, నేను బాప్తిసం తీసుకున్నాను, అంతటితో అయిపోయింది, ఈరోజు యేసు ప్రభు వస్తే నేను వెళ్ళిపోతాను ఆయనతో అని నువ్వు అనుకుంటే ఎంత మాత్రం కూడా ఉపయోగం లేదు, ఎంత మాత్రం కూడా ప్రయోజనం లేదు, ఎలాంటి ఉపయోగం అనేది కూడా లేదు అక్కడ. చివరికి ఆయన వచ్చే రాకడ సమయంలో నువ్వేం చేస్తావో తెలుసా? నిత్య నరకాగ్నిలోనికి వెళ్ళు. నువ్వు చేసిన తప్పేంటనేది నువ్వు గ్రహించలేకపోతున్నావు. మనం కలిగి ఉన్న లోపాన్ని మనం గ్రహించలేకపోతున్నాం. అందుచేతనే ప్రతి దినము కూడా ప్రతి విషయంలో కూడా మనం ఏం చేయాలట? పశ్చాత్తాపం అనేది కావాలి. దేవుని స్తోత్రం కలుగాక. అందుకే అంటున్నాడు, వాక్యమునకు లోబడి ఉండకపోతే అది పాపం. అర్థమైందండి? వాక్యం ఏదైతే బోధిస్తుందో ఆ వాక్య ప్రకారం జీవించకపోవడమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపం. ఆజ్ఞాతిక్రమం అంటే దేవుని వాక్యాన్ని వినకపోవడమే పాపం అంట. అంటే వాక్యం వినకపోవడం అంటే వాక్యం వింటున్నాం కదండి మేము, అంటే వాక్యం ఏదైతే బోధిస్తుందో ఆ విధంగా నువ్వు జీవిస్తున్నావా, ఆ విధంగా నువ్వు జీవించగలుగుతున్నావా అన్నది ఆలోచన చేయాలి. ఏ విధంగా బోధిస్తుంది వాక్యం? ఏం చేస్తూ ఉంది? చాలా విషయాలు మనం జ్ఞాపకం చేస్తూ ఉంది. నిన్ను వలె నీ పొరుగువారిని నరహత్య, దొంగతనాలు, వ్యభిచరించకూడదు, అబద్ధ మాటలు చెప్పకూడదు, అబద్ధ సాక్ష్యాలు చెప్పకూడదు, నిన్ను వలె నీ పొరుగువానిది ఏది కూడా ఆశింపకూడదు. ఇంకేమున్నాయి? ఇవన్నీ కూడా ఆజ్ఞలే. అంటే వీటిని మనం అతిక్రమించడం అంటే వీటిని గైకొనకపోవడమే పాపము. అతిక్రమించు. నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్షిని పలికావనుకో, నువ్వేం చేసినట్టు? చేసినట్టే దేవుని ఆజ్ఞను అతిక్రమించినట్టు. నిన్ను నువ్వు హెచ్చించుకున్నావు అనుకో, దేవుని వాక్యానికి లోబడలేనట్టే. అంటే ఇవన్నీ కూడా అతిక్రమములు. ఆజ్ఞ అతిక్రమము అంటే, అతిక్రమం అంటే దేవునికి విరోధకరమైనటువంటి పనులు అతిక్రమాలే. అర్థమైందా? అంటే అతిక్రమము దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుకుంటాడని రాయబడి ఉంది. అంటే మనం చేస్తున్నటువంటి వాటన్నిటిని కూడా గ్రహించి ఇది కరెక్టా కాదా, దేవుని వాక్యానికి విరుద్ధమా లేదా దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నేను జీవిస్తున్నాను అనేది మనం ఆలోచన చేయాలి. అర్థమైతే నా మాటలు అర్థం అవట్లేదా?
అంటే ఇప్పుడు ఈ దొంగ ఏం చేస్తాడు? చివరి సమయం అంతవరకు కూడా దొంగగా జీవించాడు, హత్యలు చేసి ఉండొచ్చు, దుర్మార్గతను కలిగి ఉండొచ్చు, అనేకులకు ఘోరమైనటువంటి వ్యక్తిగా కనబడవచ్చు. కానీ చివరి సమయంలో మాత్రము అతడు ఏం చేస్తున్నాడో తెలుసా? తన ప్రతి పాపమును కూడా ఒప్పుకుంటున్నాడు. ఆ కలువరి సిలువ పైనే హృదయంలో పశ్చాత్తాపడుతున్నాడు. అతడు ప్రతి విషయాన్ని కూడా ఏం చేస్తున్నాడట? క్షమించమని ప్రభుని అడుగుతున్నాడు, వేడుకుంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. అప్పుడు అంటున్నాడట, తండ్రి నీ రాజ్యంలో నన్ను కూడా చేర్చుకోవా నాయనా. పశ్చాత్తాపడుతున్నాడు, బ్రతిమలాడుతున్నాడు ప్రభుని బ్రతిమలాడుతున్నాడు. అంటే మొట్టమొదటిగా చేసింది ఏంటంటే పశ్చాత్తాపం పడ్డాడు. నీ జీవితంలో కూడా ప్రతిరోజు కూడా నువ్వు పశ్చాత్తాపడినప్పుడు ఆ హృదయాన్ని దేవుడు లక్ష్య పెడతాడు. విరిగి నలిగిన మనసును ఆయన అలక్ష్యం చేసే దేవుడు కాదు. విరిగి నలిగిన హృదయాన్నే లక్ష్యం చేసే దేవుడు ఆయన. అది విరిగి నలిగిన హృదయం అంటే అర్థం అక్కడ పశ్చాత్తాపడ్డమే. ఏ విషయంలోనూ మనం పశ్చాత్తాపడం అసలు. ఇప్పుడు దోషములను బట్టి మనల్ని మనం ఏం చేయాలంట? పరిశుద్ధపరుచుకుంటూ ఉండాలి. నువ్వు నీ రక్షణను ప్రతి దినము కూడా కాపాడుకుంటూ ఉండాలి. కానీ ఆ దొంగ చివరి సందర్భంలో ఉన్నాడు, చివరి సమయంలో ఉన్నాడు, ఇంకా ప్రాణాన్ని విడిచిపెట్టే సమయంలోకి రావచ్చు. ఆ శిలువ మీద ఉండుంటే ఏం చేస్తాడు? చనిపోతాడు. ఇంకా వాళ్ళకి విడిపించే నాదుడు ఎవరు కూడా ఉండలేరు అక్కడ. కాబట్టి ఇంకా చివరి ప్రయత్నంగా ప్రభుని వేడుకున్నాడు. ఈయనే మెస్సయ్య అని గుర్తించాడు, విశ్వాసం ఉంచాడు, ప్రభు వైపు చూశాడు, ప్రభు మీద ఆధారపడ్డాడు. తను చేసిన అతిక్రమములన్నీ కూడా మనసులో తలపోసుకుంటూ ఆ దొంగతో చెప్తున్నాడు, ఒరే మనం తప్పులు చేసామురా, మనం అతిక్రమములు చేసామురా, మనం ఎన్నో మోసాలు చేసామురా, ఇలాంటి శిక్ష మనకు పడినా తప్పదు, మనకు తగునే శిక్ష. కానీ ఏ పాపము ఎరిగినటువంటి యేసుక్రీస్తు వారిని అన్యాయముగా సిలువకెక్కించారు. ఆయన నీతిమంతుడు, ఆయన నిర్దోషి అని మాట్లాడుతున్నాడు పక్కవాడితో. అర్థమైందా లేదా? ఇప్పుడు ఇతను కలిగినటువంటి అతిక్రమమును బట్టి పశ్చాత్తాపడుతూ బాధపడుతూ అడుగుతున్నాడంటే వేదనతో, ప్రభువా నీ రాజ్యంలో నన్ను కూడా చేర్చుకోవయ్యా, నువ్వు ఉండే స్థలములో నాకు కూడా కొంచెం స్థలాన్ని అనుగ్రహించు ప్రభువా అని అడుగుతున్నాడేమో కదా. ఈ విధంగా ప్రార్థన చేస్తున్నప్పుడంట ప్రభువారు చెప్పారు, నీవు కూడా నాతో నేడు పరదేశిలో ఉంటావు. దేవుడిచ్చిన వాగ్దానము, దేవుడిచ్చినటువంటి మాట ఏంటంటే ఆ దొంగ పరదేశిలో ఉండబోతున్నాడని మనం కూడా నమ్మాలి. యేసు ప్రభువారు ఎక్కడైతే ఉన్నాడో అదే స్థలములో ఈ దొంగ కూడా ఉన్నాడు అని మనం కూడా ఏం చేయాలి? కారణం ఏంటంటే పశ్చాత్తాపడినటువంటి మనస్సును దేవుడు చూశాడు.
చివరి సందర్భంలోనైనా ఒప్పుకోరు దేవుని దగ్గర, దేవుని దగ్గరికి రారని చెప్తూ ఉంటాం మనం. ఎందుకోసం? చివరి సమయంలోనైనా పశ్చాత్తాపడితే, తన పాపములు పరిహరించబడితే, ఆ పాపముల విడుదలను బట్టి ఎక్కడుంటాడు? నిత్య జీవానికి నడిపించబడతాడేమన్న ఆశతో మనం ఏం చెప్తా ఉంటాము? నీ ప్రతి పాపమును కూడా ప్రభు దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపడరా బాబు అని చెప్తా ఉంటాం. అర్థమైంది లేదా? అంటే ప్రతి సందర్భంలో కూడా పశ్చాత్తాపడే మనస్సు కావాలి మనకి. ప్రార్థన చేయలేకపోతున్నాను ప్రభువా, ప్రార్థించలేకపోతున్నాను అయ్యా, ఇదిగో నీ సన్నిధిలో క్రమమైన జీవితాన్ని నేను జీవించలేకపోతున్నాను ప్రభువా, నీ సన్నిధిలో ఉంటున్నాను కానీ నీ వాక్యాన్ని నేను లక్ష్య పెట్టట్లేదు తండ్రి, నా ఇష్టానుసారంగా నేను ఉంటున్నాను తప్ప నీ వాక్యానికి నేను లోబట్టలేదు ప్రభువా. ఎప్పుడైనా పశ్చాత్తాపడ్డావా దేవుని దగ్గర? ఎప్పుడైనా అలాంటి మనసు కలిగి నువ్వు ప్రార్థన చేసావా దేవుని దగ్గర? ప్రార్థన చేయాలి ప్రతి విషయంలో కూడా. ఆదివారం దొంగిలించిన, శుక్రవారం దొంగిలించిన, దేవుని సన్నిధిలో జరగవలసిన కార్యాలు మనం దొంగిలించిన ప్రతి వాటిని బట్టి కూడా మనం ఏం చేయాలి? పశ్చాత్తాపడాలి. ఈ విషయంలో నేను వెళ్ళలేకపోయాను ప్రభువా, ఇది ఈ పనిని బట్టి నేను వెళ్ళలేకపోయాను తండ్రి, నన్ను క్షమించిన ఆయన. పశ్చాత్తాపడినప్పుడు నీ హృదయాన్ని దేవుడు చూస్తాడు, నీ రక్షణను ఏం చేస్తాడు? నూతన పరుస్తాడట. దేవుని స్తోత్రం కలగాక. భక్తుడైనటువంటి దావీదు ప్రార్థన చేస్తూ ఉంటాడు. తన పాపం చేసిన సందర్భంలో తన పాపం నుండి విడిపించబడ్డానికి, ప్రభువా ఇదిగో నన్ను క్షమించు నాయన, నా పాపము పోవునట్లు హిమము కంటే తెల్లగా కడుగు నాయన అంటాడు. ఎందుకంటే నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నాయి. అతడు చేసినటువంటి పనులు అతనికి కనబడుతున్నాయి. అతడు చేసినటువంటి దుర్మార్గపు పనులు కనబడుతూనే ఉన్నాయి. కనబడితే కనబడవండి, మనం చేసే పనులు మనకు కనబడితే కనబడవా? కనబడతాయి కదా. వాటిని బట్టి దావీదు ఏం చేస్తున్నాడు? కనబడుతున్నాయని చెప్పి ఊరుకోలేదు, పశ్చాత్తాపడుతున్నాడు. నేను ఎక్కడైతే దేవుడు నన్ను విడిచిపెట్టేస్తాడా, దేవుడు నా రక్షణను కనుక నా రక్షణను నూతనముగా మార్చిన ఆయన, మరలా నా రక్షణ నూతనముగా పుట్టించు ప్రభు అంటాడు. నా ఆత్మ నాలో నుండి తీసివేయొద్దు ప్రభు అని ప్రార్థన చేస్తాడు. దేవుని దగ్గర తన అతిక్రమములను బట్టి ఒప్పుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో నేనున్నాను, ఇదిగో ప్రభు నేను చేసినటువంటి అతిక్రమములు నా కళ్ళకు కనబడుతున్నాయి నాయన, నా దోషములు క్షమించు, నా అతిక్రమములు క్షమించు, నా పాపమును హిమము కంటే తెల్లగా కడుగు నాయన. ఇంకేమన్నాడు? నాలో నూతనంగా నీ రక్షణ పుట్టించు నాయన, దయచే ప్రభు, నీ ఆత్మను నాలో నుండి తీసివేయద్దు ప్రభు అని దావీదు అక్కడ ఏం చేస్తున్నాడు? పశ్చాత్తాపడే ప్రార్థన చేస్తున్నాడు. మరి మన జీవితంలో కూడా పశ్చాత్తాపడాలి.
ప్రతి విషయంలో కూడా పశ్చాత్తాపడాలి. ఆ పశ్చాత్తాపం కలిగినటువంటి మనసును దేవుడు చూస్తూ ఉంటాడు. మన ప్రార్థనకు దేవుడు ఏం చేస్తాడు? సమాధానాన్ని ఇస్తాడు. అక్కడ దొంగను చూశాడు దేవుడు. ఈ రెండు వైపులు ఉన్న ఇద్దరు దొంగల యొక్క హృదయాలను గ్రహించాడు దేవుడు. ఒక దొంగ హృదయంలో అయితే ఎంత మాత్రము కూడా దేవునికి చోటు అనేది లేదు. తన పాపములను బట్టి, తన పాప జీవితాన్ని బట్టి, తన పాపములోనే మరణించాలని ఆలోచన చేశాడు తప్ప, పాపములకు క్షమాపణ ఉంది, నా పాపములు విడిపించువాడు మెస్సయ్య ఉన్నాడు అన్నటువంటి విశ్వాసము అతడిలో లేదు కనుక వేరొక దొంగను చూసినప్పుడంట ఏం చేస్తున్నాడట? ఆ దొంగకున్న విశ్వాసాన్ని దేవుడు గ్రహించాడు. తన పశ్చాత్తాపం పడినటువంటి మనసును గ్రహించాడు. వెంటనే నీవు కూడా నాతో పరదేశులో ఉంటావని దేవుడు మాట ఇచ్చాడు. ఎంత గొప్ప ఘనత చూడండి అది. లేకపోతే ఎంత గొప్ప వాగ్దానమో చూడండి ఆ దొంగ జీవితంలో. ఈ లోకంలో ఎలా బ్రతికినప్పటికీ కూడా చివరి సమయంలో దేవుని యొక్క రాజ్యంలో ఉండడానికి కారణం ఏంటంటే పశ్చాత్తాపము కలిగినటువంటి జీవితము. మరి మన దేవుని సన్నిధిలో దినదినము జీవిస్తున్నాము, దినదినము ప్రార్థన చేస్తున్నాం, కానీ అలాంటి పశ్చాత్తాపం కలిగినటువంటి మనసు మనలో కూడా ఉన్నట్లయితే మనం చేసే ప్రతి ప్రార్థనకు కూడా దేవుడు ఏం చేస్తాడు?